గౌరవ శాసనసభ్యులు గారికి స్వాగతం, సుస్వాగతం.
అందరు గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు వారి వారి సమస్యలు లేదా మండలంలో మనం ఏం చేయగలిగాం, ఏం చేసినాం, మండలంలో ముఖ్య సమస్యలు ఇవన్నీ కూడా నేను మండల అధ్యక్షులు లేదా ఎంపీడీ గారితో కోరుతా ఉన్నా. దయచేసి మనం ఒక రివ్యూ ఏర్పాటు చేసుకుందాం. అందరం కూడా దీనిలో చేయాల్సినంత ఒకటే, మండలంలో అఫీషియల్స్ కానివ్వండి, మండలంలో ప్రజాప్రతినిధులు కానివ్వండి, మీరు కలిసిన మీ అందరూ కానివ్వండి, అందరం కూడా చేయాల్సిందంటే మండలానికి మనం ఎంత సర్వీస్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మన ప్రయత్నం అంతా సర్వీసులలో సర్వీస్ ఎంత ఇస్తా ఉన్నాం, బెనిఫిట్స్ ఎంత ఇస్తా ఉన్నాం నర్వ మండల ప్రజలకు అనేటువంటి ఆలోచనతో ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ విషయంలో చాలా పర్టికులర్ గా దయచేసి అనగా భావించకుండా మనం రివ్యూ చేసుకుంటే తప్ప మనం ఇప్పటివరకు ఎంత చేసినాం, ఏ సమస్యలు ఉన్నాయి, రేపు చేయాల్సినవి ఏంటి అనేటువంటి ఒక ఆలోచనకు వస్తాం, ఒక ఫ్రేమ్కి వస్తాం. ఆ ఫ్రేమ్కి వచ్చినప్పుడే మనం దేని మీద ఫోకస్ చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, చాలా విషయాలు ఈ మధ్యకాలం నర్వ పట్ల నేను ఒక ఫ్రేమ్ ఏర్పాటు చేసుకున్నా. విషయాలు మెడికల్ కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, చాలా గ్రామాలకు ఇప్పటిదాకా రోడ్డు లేని పరిస్థితి. దాంట్లో ముఖ్యంగా ముందుగా నర్వ మండల ప్రజలందరూ కూడా మండల అధ్యక్షుడు మండల మీటింగ్ ద్వారా ఈ మండల ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని నమ్మి కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను గతంలో ఇచ్చిందే, రేపు కూడా ఇస్తుంది ఒక భరోసాతో పెద్ద ప్రమాణంలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినందుకు మండల మీటింగ్ ద్వారా నర్వ మండల ప్రజానికానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మేము ఆశించిన, మీరు ఆశించిన, మేమైతే చెప్పినా ఏదైతే 6 గ్యారంటీ స్కీమ్స్ లేవు, దాంట్లో సోనియా గాంధీ గారి పుట్టినరోజు మా మహిళా చెల్లెమ్మలకు, అక్కలకు, అమ్మలకు అందరికి కూడా ఏదైతే చెప్పిన 6 దానిలో మొదటిది మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అని చెప్పి చెప్పడం జరిగింది. అది what best ఎంత చేయగలుగుతాం, what best ఎవరు కూడా ఎవరి దగ్గర అద్భుత చెడు లేదు. ఇట్లా అనగానే పొద్దుగా తెల్లగేంత వరకు మంచిగా అయ్యే పరిస్థితి ఇక్కడ ఉండదు. మనము ఏం చేయగాలి, ఇంతవరకు ఏం చేయలేదు. చాలా విషయాలు నర్వ మండలంలో నేను కూడా మొదటగా నర్వ మండలాన్ని ఎంచుకోవడం జరిగింది. మండలం 7 మండలాలు ఉంటే ముందుగా నర్వ మండలంతో స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ నేనే టైం లేకపోయినా అయినా మిమ్మల్ని చూద్దాం, మీ తాన కలుద్దాం, మీ తాన మాట్లాడదాం, మళ్ళీ మీ అందరి మధ్యలో మీ అందరి సమ్మతితో వీలైన తొందరలో ఒక డేట్ పెట్టుకుందాం అని చెప్పేసి మీ అందరితో అదే మాదిరిగా ఎంపీ గారితో కోరుతా ఉన్నా, ఎంపీ గారు తెలియజేస్తా ఉన్నా.
ఎంపీడీఓ గారు తెలియజేస్తా ఉన్నా, వీలైనంత తొందరగా ఒక డేట్ పెట్టుకోండి, ఖచ్చితంగా రివ్యూ చేద్దాం. రివ్యూ చేయడం వల్లనే మండలంలో మనం అభివృద్ధి చేయగలుగుతామని ప్రగాఢంగా నమ్మిన వ్యక్తిగా, గ్రామ స్థాయికి నుంచి, కౌన్సిలర్ స్థాయికి నుంచి, కౌన్సిలర్గా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా, జిల్లా ఫ్లోర్ లీడర్గా అంచెలంచెలుగా చూసిన వ్యవస్థలో ఎక్కడెక్కడైతే రివ్యూ జరిగిందో, డిపార్ట్మెంట్ల పరంగా రివ్యూ జరిగిందో, అక్కడక్కడనే అభివృద్ధిని చూశాను. కాబట్టి నర్వ మండలం అభివృద్ధి కాంక్షించే వ్యక్తుల్లాగా మీకు అందరికీ కూడా నర్వ మండలాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచన ఉంది. కాబట్టి మీరు మరొకసారి నాకు అవకాశం ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నా. అదే మాదిరిగా వచ్చేసారి పూర్తి ఇన్ఫర్మేషన్తో రావాల్సిందిగా, మరి ఆ డేట్ ఎప్పుడు ఫిక్స్ చేస్తారో ఒకసారి మీ టీం కూర్చొని ఆలోచన చేయండి. నేను చెప్పడం కాదు, మీ మండలం ఉంది కదా, ఈరోజు గారు మీ టీం అంతా కూర్చొని ఒక డేట్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇది కాకుండా ఏమైనా పర్టికులర్గా మనం ఒక 5-10 నిమిషాలు డిస్కస్ చేస్తే కరెక్ట్, కానీ ఇప్పుడు అర్జెంట్గా చేసి ఉంటే వాళ్ళు చెప్పండి. నేను రేపు పొద్దుగాల అసెంబ్లీ ఉంది కాబట్టి దాని విషయం కూడా పెద్దలు డిస్కస్ చేయడం వల్ల, ఇది కన్సర్న్ డిపార్ట్మెంట్ చెప్పడం వల్ల మండలానికి ఏమైనా లాభం అవుతుంది అనుకుంటే మనం మీరు నిర్మోహమాటంగా చెప్పొచ్చు. దయచేసి ఏం చెప్పినా కూడా ఇక్కడ పార్టీలకు అతీతంగా గెలుపు గెలిచే వరకే పార్టీలు, గెలిచిన తర్వాత.